Koo Koo T V.
పచ్చదనంతో నిండి ఉన్న కొండల మధ్యలో ఉన్న ప్రశాంతమైన ప్రదేశం, అందమైన గ్రామం సిమ్లా. అదే గ్రామంలో నివసించేది కమలి. కమలి దగ్గర తన ఇల్లు లేదు. తను తన తల్లిదండ్రులు, తమ్ముడుతో పాటు ఊరి చివర ఒక అద్దె ఇంట్లో నివసించేది. సాధారణమైన జీవితం, సంతోషమైన జీవితం. కానీ డబ్బులకు మాత్రం ఎప్పుడూ కొరత ఉండేది. అక్కా, చెప్పుగోలు, ఏమైంది నాన్నా? అది స్కూల్లో నా ఫీజు ఇంకా కట్టాల్సిందుంది కదా, అది కట్టకపోతే రిజల్ట్ ఇవ్వరట. అందుకని వీలైనంత త్వరగా ఫీజు కట్టాలి. అలాగా, టీచర్ అలా అన్నారా? సరే, మనం త్వరలోనే ఫీజు కట్టేస్తామని టీచర్తో చెప్పు, సరేనా? ఆ. కుటుంబానికి సాయంగా ఉండటం కోసం కమలి ఊర్లో ఉన్న ఏకైక హోటల్ the Cozy ఇన్లో పనిచేసేది. తను అక్కడ వంట మనిషి, వెయిటర్ కాదు, ఒక చిన్న సహాయకురాలు. టేబుళ్లు శుభ్రం చేస్తుంది, నేల ఊడుస్తుంది, చిన్న చిన్న పనులు చేస్తుండేది. ఆ హోటల్ యజమాని శర్మగారు చాలా దయగల వ్యక్తి. ఆయన కమలికి ఎప్పుడూ కూడా గౌరవం ఇచ్చేవారు, జీవితానుభవాలను కూడా నేర్పిస్తారు.
అమ్మా కమిలి, నువ్వింకా ఇంటికి వెళ్ళలేదా?
లేదు, ఇంకా కొంచెం పనుందంతే, అది ముందు పూర్తి చేసేస్తే తర్వాత వెళ్తాను.
నువ్వు పనులు చాలా చక్కగా చేస్తావు కమిలి. కానీ గుర్తుపెట్టుకో, ఈ పనితో పాటు నువ్వు నీ చదువు మీద కూడా దృష్టి పెట్టాలి. అందుకే రేపటి నుంచి అన్ని పనులు త్వరగా పూర్తి చేసుకో. ఇంటికి వెళ్ళి బాగా చదువుకోవాలి, సరేనా? ఈ పనుల కారణంగా నీ దృష్టి మళ్ళింది అంటే ఇది అస్సలు నాకు నచ్చదు.
అలాగే, తప్పకుండా శర్మగారు. ఒకరోజు హోటల్ బయట ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి ఒక వ్యక్తి దిగుతాడు. రాహుల్ వర్మ, ఒక ప్రసిద్ధ వ్యాపారి. ఒక వ్యాపారిక యాత్ర ద్వారా అతను కమలి పనిచేసే హోటల్లో భోజనానికి వెళ్తాడు. దురదృష్టవశాత్తు ఆ రోజు వంట మనిషికి ఆరోగ్యం బాలేదు. మిగతా వాళ్లందరూ బిజీగా ఉంటారు. శర్మగారు కంగారు పడతారు. ఆయనకు తెలుసు వర్మగారిని నిరాశపరచటం హోటల్ ప్రతిష్టకి నష్టదాయకమవుతుంది అని.
నమస్కారం వర్మగారు, మీకు మా హోటల్కి స్వాగతం పలుకుతున్నాను. ధన్యవాదాలు శర్మగారు. నిజానికి మీ హోటల్ చాలా బాగుంది. నేను ఇవాళ ఈ హోటల్లో అన్నిటికంటే అద్భుతమైన డిష్ తినబోతున్నాను. అలా తప్పకుండా వర్మగారు, కానీ ఒక చిన్న సమస్య ఉంది. ఇవాళ మా వంటవాడికి ఆరోగ్యం బాగాలేదు, అందుకని అతను. మీరు ఏమంటున్నారు? ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఖాళీ కడుపుతో వెళ్ళాలా? హోటల్లో స్టాఫ్ లేకపోతే హోటల్ ఎందుకు మూసేయలేదు?
వర్మగారి కోపం ఎక్కువవుతూనే ఉంటుంది. అంతలో పక్కన టేబుల్ శుభ్రం చేస్తున్న కమలి అదంతా చూస్తూ ఉంటుంది. తను వెంటనే శర్మగారి దగ్గరికి వెళ్లి ఇలా అంటుంది, క్షమించండి సార్, మా కారణంగా మీకు ఇబ్బంది కలిగింది. కానీ మీరేం కంగారు పడకండి, నేను వెంటనే మీ భోజనానికి ఏర్పాటు చేస్తాను. శర్మగారు, మీరు కూడా కంగారు పడకండి, ఇవాల్టి వంట నేను చేస్తాను.
నువ్వు నిజంగానే వంట చేయగలవా?
అవును శర్మగారు, మా అమ్మమ్మ నాకు ఒక స్పెషల్ రెసిపీ నేర్పించింది. మా కుటుంబంలో తరతరాలుగా వస్తోంది. ఇవాళ నేను ఆ డిష్షే చేస్తాను. శర్మగారు కాసేపు ఆలోచిస్తారు. ఆయనకి తెలుసు కమలి కష్టపడుతుంది అని. అంత పెద్ద కస్టమర్కి వంట చేయటం అంటే అది చాలా పెద్ద బాధ్యత. అయినా ఆయన దగ్గర వేరే ఏ దారి లేదు.
సరే కమిలి, ప్రయత్నం చెయ్యి.
కమలి కళ్లల్లో మెరుపు వస్తుంది. తను పరిగెత్తుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది. సామాన్లను సేకరించుకొని ఎంతో శ్రద్ధగా పనిచేయటం మొదలుపెడుతుంది. తను వెదురుతో మోమోస్ని తయారు చేస్తుంది. ఒక విచిత్రమైన వంటకం. దానిని వాళ్ల పూర్వీకులు సిమిలా కొండ ప్రాంతంలో ఉన్నప్పుడు చేసేవారు. వాళ్లు వేటగాళ్లు. వాళ్లు అడవుల్లో వెదురు కర్రల్లో మోమోస్ వండేవారు. దానివల్ల ఒక ప్రత్యేకమైన రుచి ఏర్పడుతుంది. కాని షెఫ్ కమలి, ఇప్పుడు నీ అద్భుతాన్ని చూపించు. వెదురు మోమోస్ని తయారు చేసి చూపించు. కమలి కూరలు కోస్తుంది. వాటిని బాగా కడిగి వండుతుంది. అందులో మయోనీస్, షేజ్వాన్, బ్లాక్ సాల్ట్ ఇంకా మసాలాలు కలుపుతుంది. అరేవా, ఇది మసాలాలతో నిండి చాలా రుచికరంగా కనిపిస్తోంది. సరే, మైదా కూడా కలిపేస్తాను. <laughs> కమలి వెంట వెంటనే మైదా కలిపి అందులో కూరగాయలను కలుపుతుంది. ఆ తర్వాత వాటిని వెదురు కర్రల్లోకి నింపి మట్టితో మూసి పొయ్యి మీద వండుతుంది. వెదురు నుండి సువాసన వచ్చినప్పుడు వంటగదంతా ఒక విచిత్రమైన సువాసనతో నిండుతుంది. ఆ కారణంగా కమలి కళ్లల్లో వాళ్ల బామ్మ జ్ఞాపకాలు మెదుల్తాయి. ఆవిడ ఎప్పుడూ అంటూ ఉండేది, అమ్మా, భోజనం కడుపు నిండటానికి మాత్రమే కాదమ్మా, దానిని ప్రేమ ఇంకా పరంపరను పంచడానికి కూడా అవుతుంది. భోజనం సిద్ధమవగానే కమలి తను చేసిన స్పెషల్ మోమోస్ని వర్మగారికి వడ్డిస్తుంది. వాటిని చూడగానే వర్మగారి మొహంలో సంతోషం కనిపిస్తుంది.
అరే వా, ఇవైతే చాలా రుచికరంగా కనిపిస్తున్నాయి.
ధన్యవాదాలు సార్. వర్మగారు నెమ్మదిగా ఒక మోమో తీసి దానిని తింటారు. ఆయన కళ్ళు ఆశ్చర్యంతో ఉండిపోతాయి.
వావ్, ఎంత బావుంది! అద్భుతం, చాలా రుచిగా ఉంది.
మోమోస్ రుచి అద్భుతంగా ఉంది. మసాలాల వేడి, వెదురు సువాసన మనసు గెలుచుకున్నాయి. తినడం పూర్తయిన తర్వాత ఆయన,
భలే కమిలి, నువ్వైతే నిజంగానే అద్భుతం చేశావు.
ధన్యవాదాలు సార్, మీకు నా చేతులతో చేసిన వంటకం నచ్చినందుకు సంతోషంగా ఉంది.
అరేవా కమిలి, నీలో అయితే చాలా టాలెంట్ ఉంది.
నీ కారణంగా నా గౌరవం నిలబడింది. నీకు నిజంగా నీకు చాలా చాలా ధన్యవాదాలమ్మా కమిలి.
అరే, మీరు నన్ను సిగ్గుపడేలా చేయకండి శర్మగారు.
లేదు కమిలి, శర్మగారు చెప్పింది నిజమే. నీ చేతుల్లో ఏదో మాయ ఉంది. నిజానికి నువ్వేం చేస్తుంటావు?
ప్రస్తుతం కాలేజీలో చదువుతున్నాను. ఊర్లో హోటల్ మేనేజ్మెంట్ చదువుతున్నాను. అలాగే శర్మగారి హోటల్లో పార్ట్ టైం పని కూడా చేస్తున్నాను, నా కుటుంబాన్ని పోషించుకోవడానికి.
ఏంటి, ఇంత చిన్న వయసులో నువ్వు ఇన్ని పనులు చేస్తున్నావా? అవును సార్, మా కమిలి చాలా కష్టపడే మనిషి, తెలివైంది కూడా. అంటారు కదా, ఎవరైతే కష్టపడతారో భగవంతుడు వాళ్ళని ఎక్కువగా పరీక్షిస్తాడని. కమిలి పరిస్థితి కూడా అలాంటిదే అనుకోండి. కానీ ఇంత దారుణమైన పరిస్థితుల్లో కూడా తను ఓటమును అంగీకరించలేదు. నిజానికి ధైర్యంగా సమస్యలను ఎదుర్కొంటుంది.
కమలి పరిస్థితి గురించి విని వర్మగారు ఎమోషనల్ అవుతారు. ఎందుకంటే ఇవాళ ఆయన పరిస్థితి బావుండొచ్చు. ఒక కాలంలో ఆయన కూడా కమలీలాగే జీవితంలో సమస్యల్ని ఎదుర్కొన్నారు. కమలీ కథను విన్న తర్వాత ఆయనకి తన పాత జ్ఞాపకాలు గుర్తొచ్చాయి.
భలే కమిలి, నిన్ను ఎంత మెచ్చుకున్నా సరే అది తక్కువగానే అనిపిస్తుంది. నన్ను క్షమించు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఇద్దరితో చాలా కఠినంగా వ్యవహరించాను. కానీ నీ పరిస్థితి నాకు నా పాత జ్ఞాపకాల్ని గుర్తు చేసింది.
వర్మగారు వెంటనే తన పరసును తీసి కమలీకి ఒక మంచి బహుమానాన్నిస్తారు.
నీ టాలెంట్ను బ్రతికించుకోవడం చాలా అవసరం. ముందుకు వెళ్ళు, నీ కలను ప్రపంచానికి అందించు.
తప్పకుండా సార్. కమలీ కళ్లల్లో ఆనంద భాష్పాలొస్తాయి. తను పరిగెత్తుకుంటూ అమ్మానాన్నలకు అన్నీ చెప్పడానికి వెళ్తుంది. తను ఆ డబ్బులతో ఇంటి అద్దె చెల్లిస్తుంది, అవసరమైన వస్తువులు కొంటుంది. అలాగే కొంత డబ్బుని వెదురు మోమోస్ని తయారు చేయటానికి దాచిపెడుతుంది. నెమ్మది నెమ్మదిగా ఊర్లో తన గురించే చర్చలు జరుగుతాయి. అందరూ దూరదూరాల నుంచి వెదురు మోమోస్ తినడానికి వస్తారు. The Cozy in hotel కూడా ప్రసిద్ధి చెందుతుంది. కమలి ఊర్లో హీరోగా మారుతుంది. ఈ కథ నుండి పాఠం: కష్టం, ఆత్మవిశ్వాసం ఇంకా పరంపరతో మనిషి తన తలరాతను మార్చుకోవచ్చు.
Koo Koo T V.